గంజాయి రవాణాపై కట్టుదిట్టమైన చర్య, ఇరవై వేల ఎనిమిది వందల అరవై కిలోల గంజాయి స్వాధీనం. కేసు వివరాలు వెల్లడించిన Narasannapeta circle inspector M Srinivasarao. Narasannapeta మండలం టోల్ ప్లాజా వద్ద మంగళవారం నర్సన్నపేట పోలీసులు వాహనాలు తనిఖీల సమయంలో నిందితుడు షేక్ రియాజ్ అహ్మద్ గంజాయి రవాణా చేస్తుండగా ఎస్ఐ నర్సన్నపేట వారి బృందం అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు ఒడిశా బరంపురం ప్రాంతం నుండి ఇరవై కేజీలకు పైగా గంజాయి ఓ లక్ష రూపాయలకు కొనుగోలు చేసి కర్ణాటకలోని హుబ్బాలి ప్రాంతానికి విక్రయించడానికి తీసుకువెళ్తుండగా పట్టుబడ్డాడు. కేసు నమోదు అనంతరం మొత్తం ఇరవై పాయింట్ ఎనిమిది వందల అరవై కిలోల గంజాయి, ఓ మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీల్లో భాగంగా పోలీసులు వేగవంతమైన చర్యతో గంజాయి అక్రమ రవాణాను అరికట్టే చర్యలు చేపట్టడం జరుగుతుంది అని జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. అక్రమ గంజాయి పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ పోలీసు సిబ్బందిని అభినందించారు.
ఈరోజు పదకొండు గంటల సమయంలో ఆ, నా ఎస్ఐ నర్సన్నపేట, ఎస్ఐ టూ నర్సన్నపేట గారు అండ్ వారి సిబ్బంది మడపం టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని పేరు షేక్ రియాజ్ అహ్మద్. అతను వచ్చేసి కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఆ, ఆయన కర్ణాటక మైసూర్ రా- మొహల్లా ఆ, మై- మైసూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. ఆ, ఈయన దగ్గర నుంచి ఒక ఇరవై కేజీల గంజాయి పట్టుకుని ట్రావెలింగ్ చేస్తున్నాడు. ఆ, దాన్ని ఇరవై కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈయన ఏంటంటే, ఈయన వృత్తిపరంగా ఏదో బట్టల వ్యాపారం చేసేవాడు. రెండు వేల పదిలో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఆ, ధార్వాడ జైల్లో ప్రజెంట్ శిక్ష పొందుతున్నాడు. రెండు వేల పది రెండు వేల పదకొండు టైంలో మర్డర్ చేసిన దాంట్లో ఆ, శిక్ష పొందుతూ ప్రజెంట్ పెరోల్లో ఉన్నాడు. ఆయన పెరోల్లో నుంచి ఈ నెల ఐదో తారీఖున రిలీజ్ అయిన తర్వాత ఉమ్, ఇక్కడ ఆయనకు తెలిసిన వ్యక్తి అయిన ఆ, హిమాన్షు షాహు అనే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొనడానికి ఆ, బరంపురం వెళ్ళి అక్కడ ఆయన దగ్గర నుంచి ఇరవై కేజీల గంజాయి లక్ష రూపాయలు కొని అక్కడ నుంచి తిరిగి ఆ, కర్ణాటక రాష్ట్రం తీసుకెళ్తున్నాడు. అక్కడ ముజమ్మిల్ అఖ్తర్ అండ్ తౌషీ అక్రమ్ అనే వాళ్ళకి ఈ గంజాయిని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు. సో ఇప్పుడు దీన్ని సీజ్ చేసి మేము కేసుని ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ జరిగింది చేయడం జరిగింది. ఆయన్ని ప్రజెంట్ రిమాండ్కి పంపిస్తున్నాం. Thank you.